హలో అందరికీ, ముందుగా అందరికీ womensday శుభాకాంక్షలు. నేను ఈరోజు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నిజంగా ఒక తల్లి క్యారెక్టర్ అనేది లీడ్ చేయడం చాలా కష్టం నిజ జీవితంలో. ఎందుకంటే ఇప్పుడు మనం చిన్నప్పటి నుంచి ఏముంది, మన పుట్టింట్లో పెరిగి సడన్గా మళ్ళీ వేరే ఇంటికి కోడల్లాగా వెళ్ళి అక్కడ అన్ని సిచ్యువేషన్స్కి తగ్గట్టు మనం అక్కడ ప్రవర్తించాలి. ఇప్పుడు ఏంటంటే చాలామంది కొంచెం అప్డేట్ అయ్యారు. అంటే పాత రోజులకి ఇప్పటికీ కొంచెం అప్డేట్ అయ్యారు. కొంచెం అర్థం చేసుకునే స్వభావాలు ఎక్కువ వస్తున్నాయి మనుషుల్లో. అంటే ఇంతకుముందు అన్నీ కూడా ఆచార సాంప్రదాయాలు, ఇంకా మన సాంప్రదాయాలను బట్టి మేము ఎలా ఉండేవాళ్ళం, మీరు ఎలా ఉంటున్నారు అని ఉండేది. ఇప్పటికీ ఉంటున్నాయి కొన్ని ఇళ్ళల్లో, కానీ అంత ఎక్కువ లేదు. ఈ మార్పు ఇంకా ఎక్కువ రావాలి. ఎలా అంటే ఇప్పుడు ఆడపిల్ల పుట్టింట్లో ఎంత స్వేచ్ఛగా అయితే ఉండగలుగుతుందో అత్తింట్లో కూడా అంతే స్వేచ్ఛనివ్వాలి. తర్వాత వచ్చి మన ఇన్లాస్ అందరూ కూడా, మన ఆడపడుచులు, అత్తయ్య అందరూ కూడా మనల్ని ఒక ఇంట్లో పర్సన్లా ట్రీట్ చేసినట్లయితే మనకి ఇంకా ఫ్రీడమ్ ఇచ్చినట్లు ఉంటుంది. కొంతమందికి ఫుల్ ఫ్రీడమ్ ఇస్తున్నారు, వాళ్ళు ఆ ఫ్రీడమ్ని మిస్యూజ్ చేస్తున్నారు. కానీ కొంచెం మంది మరీ ఇంకా పట్టుకొని ప్రతిదానికి ఇది ఇలా ఇది అలా అలా ఉంటున్నాయి. కానీ అన్నీ కూడా చేంజ్ అవ్వాలని నేను అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఏంటంటే, ఫస్ట్ మనం పుట్టినప్పుడు పుట్టింటి నుంచి ఇంకా అత్తింటికి వచ్చేసిన తర్వాత ప్రతి ఒక్కరు ఏమంటారు, ఆడపిల్ల జీవితం పిల్లలు పుడితేనే సంపూర్ణం అని అంటారు. పిల్లలు పుట్టడం సంపూర్ణం కాదు నా దృష్టిలో అయితే. పిల్లల్ని మనం పెంచే విధానంలో మనమైతే కరెక్ట్గా పెంచే విధానం అయితే ఉండాలి. తర్వాత మనం పిల్లలకి నేర్పించే విధానాలు కానీ, తర్వాత వాళ్ళకి అలవాట్లు కానీ అన్నీ కూడా మన చేతుల్లోనే ఉంటాయి. అది కరెక్ట్ ప్రాసెస్లో జరిగి పిల్లల్ని మనం ఒక స్థాయికి తీసుకెళ్ళగలిగినట్లయితే కనుక అప్పుడు ఆడపిల్ల అంటే అమ్మగా సంపూర్ణమని నేను అనుకుంటున్నాను. నేను పెంపకం కోసం ఎందుకు మాట్లాడానంటే, అసలు womensday రోజు ఒక్కరోజే మన రోజా, అంటే మిగిలిన రోజులు ఏమో మనవి కాదా అని ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. ఎందుకు కావు, మిగిలిన రోజులు కూడా మనవే, మనవే అవుతుంది కూడా. కానీ ఏవో ప్రమాదాలకి, దౌర్జన్యాలు, ఇలా ఇబ్బందులు, ఇలాంటి పరిస్థితులు అన్నీ చూసినప్పుడు మాత్రం చాలా బాధ కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. అవి ఏంటంటే అత్యాచారాలు మెయిన్ చెప్పుకోవాలంటే. ఈ అత్యాచారాలు చూసినప్పుడు ఇంకా మనం ఆడపిల్ల ఎంత రాణించినా సరే అన్ని రంగాల్లో పైలట్స్ అవుతున్నా, ఇంకా అంతరిక్షంలోకి వెళ్తున్నా సరే ఈ అత్యాచారాలు అనే దానికి మన దగ్గర ఆడపిల్లకి సేఫ్టీ ఒక ముఖ్యమైన విషయం అయిపోతుంది. ఇలాంటి పరిస్థితులు చూసినప్పుడు మాత్రం మార్పు రావడం లేదు అనిపిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ చూసినప్పటికీ కూడా ఇలాంటి ఒక్క సిచ్యువేషన్ వల్ల మళ్ళీ మనం బలహీన పడిపోతున్నాం, మళ్ళీ వెనక్కి లాగుతున్నట్టు అనిపిస్తుంది. రోజు ఏదో ఒక మూల అంటే ఈ సంఘటన ఎలా అనిపిస్తుంది అంటే, ఇది ఆడపిల్ల బలహీనత వల్ల లేదంటే అవతల వాళ్ళ దౌర్జన్యం వల్ల ఇది జరిగేది. ఆడపిల్ల బలహీనత వల్ల అంటే కనుక అసలు ఉమెన్ అసలు ఎంత స్ట్రాంగ్గా ఉంటుంది. ఏ ఆడపిల్లన్నా సరే చాలా స్ట్రాంగ్, నేను ఆ విషయం చెప్పగలను. ఎందుకంటే ఏ ఆడపిల్ల కూడా తనను తను ఎప్పుడు తగ్గించుకోవాలనుకోదు ఎదుటి వాళ్ళ ముందు. అలాంటిది ఈ విషయంలో మాత్రం అంటే ఒక మగాడు తనతో సమానంగా ఎదిగే స్త్రీని సహించలేకపోతున్నాడు కదా, అందుకే వాళ్ళని ఇలా ఏదో ఒకటి చేయడమో లేదంటే చంపేయడమో నాశనం చేసేయడమో లేదంటే మొత్తానికి ఎందుకు పనికి రాకుండా చేసేసి ఇలాంటి సిచ్యువేషన్స్ క్రియేట్ చేయడం అనేది చేస్తున్నారా అనిపిస్తుంది. ఎలా దేనికి పనికి రాకుండా చేసేసి వాళ్ళని నాశనం చేసేస్తే నీ శక్తి చూపించేసినట్టు అక్కడ. అంటే నువ్వు ఎవరి ముందు శక్తి చూపిస్తున్నావు? ఇప్పుడు నువ్వు పుట్టావంటే ఒక తల్లి నిన్ను కంటేనే కదా, తొమ్మిది నెలలు మోసి కంటేనే కదా నువ్వు భూమి మీదకి వచ్చావు. అలాంటిది నువ్వు ఇప్పుడు పొద్దున్న లేచిన తర్వాత నీకు తల్లి లేకపోతే ఏ పనులు అవ్వవు. ఒకవేళ నువ్వు ఒక హస్బెండ్లా ఉంటే కనుక నీ భార్య లేకపోతే నీకు ఆ డేనే సాగదు అసలు. పిల్లలు పిల్లలు పుట్టారంటే నువ్వు ఒక మగాడు అని ప్రూవ్ చేసుకుంటేనే కదా నీకు పిల్లలు పుట్టారు. అందుకని ఇప్పుడు ఉమెన్స్ డే అంటే ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళందరూ గ్రూప్గా చేరి సెలబ్రేట్ చేసేసుకోవడం అది కాదు. ఈ సంవత్సరం నుంచి ఉమెన్స్ డే అంటే కనుక అమ్మ తల్లిలు చూస్తే కనుక ఈ వీడియో మీ కొడుకులకి నేర్పించండి. చిన్న పిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే నేర్పించాలి అన్నీ. నీ క్లాస్మేట్ అమ్మాయితో నువ్వు ఎలా ప్రవర్తించాలి, ఎలా ఉండాలి అనేది నేర్పించండి. మీరిద్దరూ సమానమే, జెండర్ అనేది ఈక్వల్ అని వాళ్ళకి ఇప్పటి నుంచి చెప్పండి. మనం ఇప్పుడు ఈరోజు ఇప్పటివరకు జరిగినవన్నీ జరిగిపోయినాయి, కానీ మనం రేపటి భవిష్యత్తు గురించి ఇప్పుడు తల్లులు ఆలోచిస్తేనే రేపటి భవిష్యత్తు బాగుంటుందని నా ఉద్దేశం. తర్వాత మీరు టీచర్స్, మీరు కూడా పిల్లలకి ఆడపిల్లలు మగపిల్లలు అని కాకుండా అందరి పిల్లల్ని సమానంగా చూసి మీరు ఇది ఆడలేరు, మీరు ఇది చేయలేరు అని ఆడపిల్లలకి చెప్పొద్దు క్లాస్లో మగపిల్లల ముందు. అలాగే వాళ్ళు మగాళ్ళు మగాళ్ళతో సమానంగా నువ్వు ఇలా చేయలేవు, మగాళ్ళ కూర్చోవద్దు, అలాగ మీరు నేర్పించొద్దు. పిల్లలకి ఇద్దరికి కూడా సమానంగా అన్నీ కల్పించాలి స్కూల్లో కూడా. తర్వాత మీరు పిల్లలకు కూడా టీచర్ పట్ల ఎలాంటి ప్రవర్తన ఎలా ఉంటుంది, వాళ్ళకి గౌరవం, ఇవన్నీ కూడా మనం ఇంట్లోనే నేర్పించాలి. ఒకవేళ మీరు అమ్మగా ఉన్నట్టయితే కనుక మీ పిల్లల్ని ఎలా ముందుకు నడిపించాలనుకుంటున్నారో అలాగే మీరు అత్తగా మారినప్పుడు కూడా మీ కోడల్ని ఏం చేయాలనుకుంటుంది, తన ఇష్టాలను గౌరవించి ప్రోత్సహించాలి. నువ్వు భార్యగా ఉన్నట్లయితే కనుక నీ భర్తకు నువ్వే టీచర్ అవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు మనం వందేళ్ళు వెనకబడి ఏం లేం కదా. ఇప్పుడు ఆడపిల్లలు ప్రతి దాంట్లోనే వాళ్ళ వంతు గ్రాఫ్ వాళ్ళు చూపిస్తున్నారు, పోటీ పరీక్షల్లో కానీ అన్ని అన్ని రంగాల్లోని. అలాంటప్పుడు ఆడపిల్లలు ఎందుకు తక్కువ చేయాలి? అది మన భర్తకు మనం నేర్పించాలి. ఈ గౌరవం అనేది మనం పిల్లలకు నేర్పుతానో లేదంటే భర్తలకు చెప్తేనో ఇదైతే అడిగి తీసుకునేది కాదు, వాళ్ళకి వాళ్ళు నేర్చుకోవాలి. ఇక్కడ నుంచి మగాడు ఏడిస్తే నువ్వేంటి ఆడపిల్లలా ఏడుస్తున్నావు అని అనకండి, అనొద్దు కూడా. ఎందుకంటే ఆడి ఫీలింగ్స్ ఆడి ఆడేదో ఏడ్చుకుంటున్నాడు, అంతేగాని ఆడపిల్లలు తక్కువ చేసేసి అక్కడ ఆడపిల్లలాగా ఏడుస్తున్నావు అంటారేంటి? ఆడపిల్ల అసలు ఎంత స్ట్రాంగో నీకు కూడా తెలుసు కదా, ఎందుకంటే నువ్వు జన్మనిస్తేనే కదా వాడు పుట్టాడు. నువ్వు చచ్చి బ్రతికితేనే నీ కొడుకు అనేది బయట ఉన్నాడు. అలాంటప్పుడు ఆడపిల్లలాగా ఏడుస్తున్నావు, ఆడపిల్లలాగా నువ్వేమన్నా తక్కువ అన్నట్టు ఆడపిల్లలు తక్కువ చేసి నీ ఎక్కడికో ఎక్కించేయకండి. ఇకపోతే ఆడవాళ్ళు మీకు ఏంటంటే మనం ఎందులోని తక్కువ కాదు, అన్నిటిలోనే మనం పోటీ పడాలి. తర్వాత వచ్చి ఇది నేను చెయ్యలేను అని ఎప్పుడు మనం అనుకోకూడదు, అన్నీ మనం చేయగలం అని అనుకోవాలి. అలాగే ముందుకు వెళ్ళాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్పెషల్లీ పెళ్ళైన ఆడవాళ్ళు ఏంటంటే ఎమోషనల్లీ చాలా వీక్ అయిపోతారు. పిల్లలు పుట్టిన తర్వాత ఫిజికల్లీ, ఎమోషనల్లీ, మెంటల్లీ చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయి కదా. అవన్నీ కూడా మనం చాలా కంట్రోల్ చేసుకొని పిల్లల్ని పెంచుతూ ఉంటాం. నీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం వస్తే దానికి నువ్వే పరిష్కారం వెతుక్కో, అంతేకాని దాన్ని పక్కింటికి తీసుకెళ్ళకు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎలా ఉన్నారంటే అక్కడేమైంది ఇక్కడేమైంది మన ప్రాబ్లం తెలుసుకొని వాళ్ళేమి అది సాల్వ్ చేయడానికి కాదు, నవ్వుకోవడానికి. అది మనం గుర్తించుకోవాలి. మన మనుషులు ఎవరో అలాగే పరాయి మనుషులు ఎవరో కూడా మనం గ్రహించుకోగలగాలి.
నీ భర్తతో ప్రాబ్లం అంటే భర్తతో ఫైట్ చెయ్యి. అది స్వీట్ వార్ కావచ్చు, హార్ట్ వార్ కావచ్చు. వార్ అయిన తర్వాతే కదా మనకు ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. ఒకవేళ అత్తయ్య మామయ్యలతో ఒకవేళ ప్రాబ్లం అనుకో, దానికి కూడా పరిష్కారం నువ్వు వెతికితే నీకు దొరుకుతుందంటూ ఏమీ ఉండదు. ఒక్క బిడ్డను నువ్వు భూమి మీదకి తెచ్చావంటే అది ఎంత గొప్ప విషయం. అలాంటిది చిన్న ప్రాబ్లం మనం సాల్వ్ చేసుకోలేమా? సో అందుకని చెప్పి ఈరోజు ఏంటంటే ఇంకా ఉమెన్స్ డే అంటే మనం ఓ హడావిడి చేసి సెలబ్రేట్ చేసేసుకునేది కాదు నా ఉద్దేశంలో. మనకు మనమే మహారాణుల్లాగా మనం మన సెల్ఫ్ని మనం లవ్ చేసుకుంటూ ఉండాలి. మనం మనం ప్రేమించుకొని మన కుటుంబాన్ని అంతా ప్రేమించి సంతోషంగా ఉండాలి. మన ఇంటికి మనమే మహారాణులు, మన కిరీటాన్ని మనమే పెట్టుకోవాలి. అంతేగాని ఎవరో తెచ్చి పెడతారు, ఎవరో వస్తారు, ఏదో చేస్తారని మనం ఎప్పుడూ అనుకోకూడదు. సో అందరికీ ఉమెన్స్ డే రోజు నేను ఒక మంచి విషయాన్ని షేర్ చేశానని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.